నర్సీపట్నంలో అబ్బి సెంటర్లో శాంతి ర్యాలీ. జనులు ప్రవీణ్ పగడాల గారి మరణాన్ని బట్టి శాంతి ర్యాలీ చేస్తున్నాము. సువార్త పత్రికలు పంచిపెడుతూ కూడా.
సమాజం కోసం శ్రమిస్తున్న క్రైస్తవ సంఘాల ఐక్యత వర్ధిల్లాలి.
పది నిమిషాలు ఉంటామండి ఇక్కడ.
నిర్వహిస్తున్నప్పుడు ఇందులో సేవకులను నెట్టిన పరిస్థితిని గూర్చి, అయ్యా మీరు ఈ విధంగా జరిగిస్తానంటే మేము ఇక్కడే కూర్చుంటాం, రాష్ట్రం అంతా కూర్చుంటాం. క్రైస్తవుల మీద దాడులు ఎక్కడో కాదు, ఇక్కడే జరుగుతూ ఉన్నట్లుగా మేము చూస్తున్నాం. ఆ ట్రాఫిక్ నిర్వహిస్తున్నటువంటి ఎస్ఐ గారు కానీ కానిస్టేబుల్ కానీ పాస్టర్లు నెట్టడం ఏంటండి? మీరు అవలంబించిన పద్ధతి మేము అవలంబిస్తే ఎంత దరిద్రంగా ఉంటుంది.
మాకు న్యాయం కావాలి.
ప్రవీణ్ పగడాల గారి మీద జరిగినటువంటి మరి పరిస్థితి మనందరికీ తెలుసు. దాని మీద ప్రభుత్వం వారు స్పందించి తగిన విధముగా న్యాయము చేకూర్చాలని ఈ శాంతి ర్యాలీని ప్రారంభించడం జరిగింది. రెండవది, చర్చిల మీద జరుగుతున్న దాడులు అలాగే సర్వేలు ప్రభుత్వము వెంటనే ఆపు చెయ్యాలని ఈ శాంతి ర్యాలీని ఏర్పాటు చేయడానికి మరి దేవుడు కృప చూపించాడు. ఎందుకంటే మన భారతదేశము లౌకిక రాజ్యము, అనగా మత ప్రసక్తి లేనటువంటి లౌకిక రాజ్యము.
ఈ యొక్క ర్యాలీని చేయడానికి గల కారణం అనుమానాలు సస్పెన్స్ గా పెట్టేశారు. క్రైస్తవ సేవకులపై జరుగుతున్నటువంటి ఇలాంటి దాడులను మేము ఖండిస్తూ ఉన్నాం. క్రైస్తవ మందిరాలపై, క్రైస్తవ నాయకులపై జరుగుతున్నటువంటి ఇలాంటి దాడులను ఖండిస్తూ ఉన్నాము. ప్రభుత్వం వారిని కూడా మేము కోరుతూ ఉన్నాం.
నీ మరణం మాకు కలవరం, చరిత్రలో లిఖితం.
త్వరలో పూర్తి వీడియో మన ఛానల్లో, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. క్రైస్తవ ఆధ్యాత్మిక పాటలు, వర్తమానాలు, వార్తలు కూడా అందుబాటులో ఉంటాయి.